తెలంగాణ సమాజానికి ఒక గేయ రచయితగా తెలంగాణ అస్తిత్వాన్ని, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని తన పాటతోటి, తన ఆటతోటి మొత్తం తెలంగాణకే కాకుండా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి, తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పినటువంటి ఒక మహానుభావుడు, ఒక ప్రజాకవి అందెశ్రీ గారు. అందెశ్రీ గారి మరణానికి Telangana Union of Working Journalist T U W J T J F Khammam జిల్లా కమిటీ పక్షాన ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఒక మట్టి మనిషి, మట్టిలో నుంచి వచ్చి తన అక్షరం ముక్క రాని మనిషి తెలంగాణ గేయంగా, తెలంగాణకే, తెలంగాణ ఉన్నన్ని రోజులు తెలంగాణ రాష్ట్రం ప్రజలకి ఒక గేయాన్ని రచించగలిగినటువంటి, అక్షరం ముక్క రానటువంటి ఒక మనిషి, ఒక గేయాన్ని రచించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. జాషువా తర్వాత, అట్లాగే గద్దర్ తర్వాత ఒక గొప్ప కవిగా తెలంగాణ సమాజానికి ఒక తన గేయాల ద్వారా, తన రచనల ద్వారా అనేక సమస్యల్ని, తెలంగాణ ప్రజల్ని ఆలోచింపజేసినటువంటి ఒక గొప్ప కవి, ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమకారుడు అందెశ్రీ గారు. అందెశ్రీ గారి మరణం తెలంగాణ ప్రజలకి, తెలంగాణ సమాజానికి తీరని లోటే కాకుండా మొత్తం ప్రజ ప్రజలకి, ప్రధానంగా ఏదైతే అట్టడుగు వర్గాల ప్రజలకే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలకి ఆయన మరణం శోక సముద్రంలో ముంచింది. ఆయన మరణానికి తీవ్రంగా ఆ ప్రజలందరినీ కూడా కలిచివేసింది. ఆయన్ని ఘనంగా టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఘనంగా నివాళులర్పిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.